హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు ఉదయం లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత వచ్చి తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుంటాను. తర్వాత దేవుడికి నమస్కరించుకొని వంటగదిలోకి అయితే వచ్చేస్తాను. మార్నింగ్ ఇలా లేచిన తర్వాత దేవుడికి ఒక్కసారి నమస్కరించుకుంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. సో దేవుడికి మొక్కిన తర్వాతనే నా పనులు అనేది స్టార్ట్ చేస్తాను. సో కిచెన్ వచ్చేసి నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి ప్రతిరోజు ఇలాగే క్లీన్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ అయితే ఎలాంటి హడావుడి ఉండదు. గిన్నెలు ఒక్కటి మాత్రం సర్దేది ఉంటుంది, అది తర్వాత చేసుకుంటాను. సో ఫస్ట్ కిచెన్లోకి రాగానే బియ్యాన్ని అయితే కడిగి ఉంచుతాను, ఎందుకంటే పిల్లలకి బాక్సెస్ పంపించాలి కదా. సో అన్నం అనేది కొంచెం చల్లార కావాలి కాబట్టి ముందే బియ్యాన్ని కడిగి పెట్టేసుకుంటున్నాను. ఉదయం లేవ్వాలంటే బాగా చలిగా ఉండేసరికి లేవ్వాలనిపించట్లేదు కదా. సో నాకు కూడా అలాగే ఉంది, కానీ లేవ్వకపోతే పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే వెళ్ళవు కదా, అందుకని లేచేశాను. వంట అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి వంకాయ కర్రీ, టిఫిన్లోకి వచ్చేసి పులిహోర చేద్దాం అనుకున్నాను. అందుకని ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసి స్టవ్ను అయితే సెట్ చేసుకున్నాను. ఎందుకంటే నైటే నేను కిచెన్ ప్లాట్ఫామ్ కడిగేటప్పుడు స్టవ్ను అయితే క్లీన్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. సో రెండు స్టవ్లు అయితే వెలిగించి ఒకదానిపైన పాలు, ఇంకో దానిపైన అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వంకాయ కర్రీ చేస్తానని చెప్పాను కదా, సో దానికి సంబంధించిన కూరగాయలన్నీ తీసుకొస్తున్నాను. సో నేనైతే కూరగాయలు అంటే వంకాయ, ఆలు, క్యారెట్ ఇవన్నీ అయితే బయటనే పెడతాను, ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయను. సో యూజ్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి వాటర్లో కొద్దిసేపు సోక్ చేస్తాను.
పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకుంటాను. ఇవన్నీ మార్నింగే కట్ చేస్తానని, కొన్ని మాత్రం బెండకాయ, బీరకాయ ఇలాంటివి మాత్రం నైట్ కట్ చేసి పెట్టుకుంటాను. వంకాయ లాంటివి అయితే మార్నింగ్ కట్ చేసుకుంటాను, ఎందుకంటే ఇవి నైట్ కట్ చేస్తే బాగోదు కాబట్టి. ఇంకొకటి వచ్చి ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచాను, అందుకే ఇంత హడావుడిగా ఉంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ బాబుకైతే కాలేజ్కి టైం అవుతుంది. ఇక్కడ వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. సో చేతి మీదే కట్ చేద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుందని చెప్పి ఇలా కట్ చేస్తున్నాను. వంకాయలు అయితే లేతగా చాలా బాగున్నాయి, తొందరగానే కట్ అవుతున్నాయి. కానీ ఇలా పని అవ్వదని చెప్పి తర్వాత అయితే కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టేసి కట్ చేసుకుంటాను. టైం ఎక్కువగా లేనప్పుడు నేనైతే వెజిటేబుల్ని చాలా చిన్నగా కట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వంకాయని కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా అయితే ఉడుకుతాయి, అందుకోసమని. ఇక్కడ ఆ పాలైతే వేడయ్యాయి, కానీ పొంగడానికి వస్తుందని చెప్పి కొన్ని వాటర్ అయితే వేసాను. కొద్దిసేపు వాటర్ వేసి ఆ పొంగునైతే ఆపొచ్చండి. ఇది మీరు టిప్ లాగా కూడా చూసుకోవచ్చు. అంటే హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు, మళ్ళీ సిమ్లో పెట్టాలి. పెద్దగా పెట్టేస్తే మళ్ళీ పొంగిపోతాయి పాలు. టూ విజిల్స్ రాగానే కుక్కర్ అయితే తీసి పక్కన పెట్టేశాను. అదే స్టవ్ పైన మా వారికి అయితే టీ పెడుతున్నాను. సో స్టవ్ అనేది అస్సలు ఆఫ్ చేయడం అంటూ ఉండదు, వంట అయ్యేంత వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నాకైతే పెద్ద ఓసిడి ఉందని చెప్పాలి, ఎందుకంటే కిచెన్లో ఉన్నంతసేపు ఎన్నిసార్లు చేతులు కడుగుతానో. ఇంకొకటి నాకు కిచెన్లో రెండు క్లాత్లు ఉంటాయండి. ఒకటేమో చేతులు క్లీన్ చేసుకోవడానికి, అంటే కడిగినప్పుడల్లా తూడుస్తూ ఉంటాను. ఇంకొకటి వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్ అయినా ఏదైనా పడింది అనుకోండి వెంటనే తూడుస్తుంటాను. చేతులు క్లీన్ చేసుకునేదేమో రైట్ సైడ్ ఉంటుంది క్లాత్, కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసేదేమో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో మీరు కిచెన్లో చూడొచ్చు, కనబడుతుంది. సో వంకాయ కర్రీ అయితే పోపు పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి పులిహోరకైతే వేస్తున్నాను. ఆల్రెడీ బాబు అయితే రెడీ అయిపోయాడు. వంకాయ ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చేసింది. సో బ్రేక్ఫాస్ట్గా నైట్ అన్నం మిగిలితే దాన్ని పులిహోరగా వేస్తున్నాను.
మీ ఇంట్లో కూడా ఇంతే కదా, ప్రతిరోజు ఉదయం అయితే ఇదే హడావుడి ఉంటుంది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నా లేకున్నా కానీ ఇంట్లో ఆడవాళ్లకు వంటగదిలో ఈ టైంలో అయితే ఒక చిన్న యుద్ధం చేస్తారని చెప్పాలి. వంట అయితే కంప్లీట్ అయిందండి. బాబుకి సార్కి బాక్స్ అయితే పెట్టిచ్చేసాను, వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఈరోజైతే నేను ముగ్గు ఇలా వేసాను. ఇది ధనుర్మాసం కదా, ధనుర్మాసంలో మొత్తం ఇది ఈ నెల రోజులు ఇలాంటి ముగ్గులు వేస్తుంటారు. సూర్యుడు కూడా చూడండి ఎంత బాగున్నాడు. ఆల్మోస్ట్ ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయింది. అప్పటికే సూర్యకిరణాలు వెచ్చగా తగులుతుంటే ఎంత బాగా అనిపించిందో. సో వంట అయిపోగానే నేను చేసేది అదే గిన్నెలో అలాగే ఉంచకుండా కర్రీస్ కానివ్వండి, టిఫిన్స్ కానీ వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. సో ఇక్కడ అదే చేస్తున్నాను. కర్రీస్ అయితే ట్రాన్స్ఫర్ చేసినాక అందులోనే రైస్ వేసి పాపకైతే బాక్స్ కోసం ఇలా కలుపుతున్నాను. ఇలా కలపడం కరెక్టో కాదో తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం ఇలా చేయడము. ఎక్కువ శాతం అయితే ఇలా కలపను నేను.
చల్లగా చూడు, ఉప్పు సరిపోయింది అన్నిట్లో చూడు.
పాపకైతే ఉప్పు సరిపోయిందేమో అని ఒకసారి టేస్ట్ చేయమని చెప్పాను, ఎందుకంటే బాక్స్లో కలిపి పెడితే చప్పగా అవుతుంది కదా, అందుకోసమని. నేను ఇక్కడ బాక్స్ ప్యాక్ చేస్తుంటే పాప అయితే అక్కడ ఫ్రెష్ అయ్యి వచ్చేసింది. తనకైతే ఇప్పుడు జడేయాలి. సో కిచెన్ అనేది తర్వాత వచ్చి క్లీన్ చేసేసుకుంటాను. కిచెన్ ప్లాట్ఫామ్ మీద కొద్దిగా ఏమన్నా పడింది కనబడితే నాకైతే మనసు ఒప్పదు, దాన్ని క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ పాపకైతే పెరుగన్నానికి రెడీ చేస్తున్నాను.
క్లీన్ చేయాల్సినవి అయితే ఇన్ని ఉన్నాయి.
ఇంట్లోని వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే ఇలా ఉంది.
బెడ్రూమ్లో టవల్స్ ఎక్కడెక్కడనే పడేస్తారు, ఎందుకంటే ఈరోజు లేట్ అయింది అందుకని. సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి, పనక్కర్లేదు. ఇలా ఉంది డ్రెస్సింగ్ టేబుల్ది. ఇవైతే తీసుకెళ్ళి ఆరేద్దాం బయట టవల్స్.
టవల్స్ అని ఎండలో ఆరబెట్టి బయట ఉన్న బట్టలు తీసుకెళ్ళి మడత పెట్టి సెల్ఫ్లో పెట్టేశాను. సో మా పాపకి కుంకుడుకాయలు వాడతానని చెప్పాను కదా, వాటిని కూడా ఇలా ఎండ బాగుందని చెప్పి కాసేపు ఎండలో పెట్టుకున్నాను.
అయితే మడతపెట్టి పెట్టేశాను. టవల్స్ కూడా హ్యాంగ్ చేయడం అయిపోయింది, క్లీన్ అయిపోయింది స్టడీ టేబుల్. సో బెడ్రూమ్ అయితే డ్రెస్సింగ్ టేబుల్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇలా ఉంది. లైట్ బంద్ చేద్దాం. హాల్ టీవీ యూనిట్ దగ్గర కూడా క్లీన్ అయిపోయింది. ఇక్కడ కూడా బుక్స్ అన్నీ పెడతారు, అది కూడా క్లీన్ అయిపోయింది. కిచెన్లోకి వచ్చేసరికి గిన్నెలు ఒకటి బ్యాలెన్స్ ఉన్నాయి. కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను.
గిన్నెలు కూడా క్లీన్ చేసి ఇల్లంతా ఒకసారి ఇలా ఊడ్చేస్తున్నాను. ఇదేనండి నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నా వరకు చేరుస్తారని కోరుకుంటున్నాను. మీరిచ్చే ఒక్క లైక్, మీరు పెట్టే ఒక్క కామెంట్ నాకెంతో ఎనర్జీని ఇస్తుంది. ఉంటానండి, ఒక మంచి వీడియో.